సిద్ధు ఘన లాంటి దుర్మార్గుడి నీడ సాహితీ మీద పడకూడదు అన్నట్టుగా ఆ ఘనాన్ని ఇంట్లోకి రానివ్వకుండా ఆపేస్తాడు. అయితే ఘన చాలా తెలివిగా ఒక ప్లాన్ ప్రకారమే ఆ ఇంట్లోకి అడుగు పెట్టడానికి చూస్తాడనమాట. ఫోన్ సాహితీకి ఇవ్వాలి, కానీ నేను డైరెక్ట్గా వెళ్తే ఆ సిద్ధు ఖచ్చితంగా గొడవ చేస్తాడు అని చెప్పని, అందుకని ముందుగా విజయ్కి ఫోన్ చేసి విజయ్ రెచ్చ ఈగోని రెచ్చగొట్టి ఇంట్లోకి నువ్వే నువ్వే వచ్చి మా అమ్మాయికి ఇవ్వాలి ఫోన్ అన్నంతగా చేస్తాడనమాట. అయితే ఇక సాహితీ అటుగా వెళ్తూ ఉంటే సాహితీకి దీపావళి శుభాకాంక్షలు చెప్పి ఇక సాహితీతో పాటు ఇంట్లో అడుగు పెడతాడు. ఇది ఇక ఇంట్లో అడుగు పెట్టడం కాదు కానీ విజయ్కి గుండెల్లో అడుగు పెట్టినట్టుగా అనమాట. ఎందుకంటే విజయ్ మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాడు, సిద్ధు మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాడు. సాహిత్ ఇంకా ప్రేరణ ఒక్కసారిగా ఘనాన్ని చూడగానే షాక్ అవుతుంది, వీడేంటి ఇక్కడికి వచ్చాడు అని. ఇంకా ఇద్దరు కలిసి ఇంట్లోకి వస్తూ ఉంటే సిద్ధు ఆపేస్తాడు. ఆగు, అక్కడే ఆగు, కాలు లోపలికి పెట్టావంటే ఏం చేస్తాను నాకే తెలియదు అన్నట్టుగా పెద్దగా కోప్పడతాడు అనమాట. అయితే ఇంక అక్కడే ఉండిపోతాడు. అన్నయ్య అసలు ఏం జరిగిందంటే ఆయన ఎందుకు వచ్చాడంటే అని సాహితీ చెప్పబోతూ ఉంటే నువ్వు ఆగమ్మా నీకేం తెలియదు అన్నట్టు చెప్తాడు. సాహితీ మీద ఇలాంటి వాడి కన్ను కూడా పడకూడదు అన్నట్టుగా సిద్ధు ఆలోచిస్తూ ఉంటే, కానీ సాహితీ ఏమనుకుంటుంది అంటే ఈ ఘన చూపించే అతి కేరింగ్ అతి ప్రేమ నిజమని ఆయన చాలా మంచోడు అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉందన్నమాట. అయ్యో ఒక మంచి మనిషిని అనవసరంగా మా అన్నయ్య ఇలా మాట్లాడుతున్నాడే అన్నట్టుగా ఆ అమ్మాయి అనుకోవడం కోసమే తగ్గినట్టుగా మాట్లాడతాడు. బాస్ మీరు నా గురించి తప్పుగా అనుకోవడం తప్పులేదు, నేను ఆ రోజు హాస్పిటల్లో మాట్లాడింది మీరు ఇంకా మా మనసులోనే పెట్టుకున్నట్టున్నారు అన్నట్టుగా. మామూలు మాటలు ఏమైనా అన్నాడా? హెల్ప్ చేసిన పాపానికి ఎన్నెన్ని మాటలు అన్నాడు, నువ్వే యాక్సిడెంట్ చేసావని కూడా అన్నాడు. అయితే ఈ మినిస్టర్కి ఏమీ అర్థం కాదు, ఇదేంటి ఈ ఘన ఇప్పుడు వచ్చాడు అన్నట్టుగా అనుకుంటూ ఇక ఫోను సాకు పెట్టుకొని వచ్చాడా, వీడి విజయ్ మీద ఖచ్చితంగా పగ తీర్చుకునేలానే ఉన్నాడే అని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు అనమాట. అయితే ఇక విజయ్ ఉంటాడు, నాన్న సిద్ధు అలా చేయకూడదు, మంచి చెడు లేకుండా ఆవేశంగా మాట్లాడతావేంటి, ఆయన చెప్తున్నాడు కదా ఒక బాధ్యత గల పోలీస్ కదా అంటే, బాధ్యత పోలీసా ఈయన, ఈయనకి అసలు ఆ పదాలే సెట్ కావు అన్నట్టు మాట్లాడతాడు. అప్పుడు సాహితీ ఇంకా ఘన చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని అన్నయ్య నాకు ఫోన్ ఇవ్వడం కోసమే వచ్చాడు, మీరు ఇలా మాట్లాడడం నాకేం నచ్చలేదు అంటూ అమ్మాయి హట్ అవుతుంది. అంటే అటు అటు ఘనాకే సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ఘన చాలా మంచోడు, మీరు ఎందుకు తప్పుగా అర్థం చేసుకున్నారు చూడండి, నా ఫోన్ కోసమే వచ్చాడు అన్నట్టుగా. అయితే ఇంకేం మాట్లాడకుండా మౌనంగా అయిపోతాడు. ఇంకేం మాట్లాడినా కూడా సాహితీ బాధపడుతుంది అన్నట్టుగా ఇక సిద్ధు మౌనంగా ఉంటాడు. ఇదంతా చూస్తూ ఉంటుంది ఈ మంజుల. ఆమెకు ఆల్రెడీ ఒక ఫుల్ కన్ఫ్యూషన్ క్రియేట్ చేస్తున్నాడు అనమాట విజయ్. అటు ప్రేరణ విషయంలో ఫుల్గా అంటే మంజుల ఆలోచింప చేసేలాగా, మంజులని ఒక రకమైన నెగిటివిటీ క్రియేట్ అయ్యేలాగా మాట్లాడేస్తున్నాడు అనమాట. అయ్యే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సాహితీ కూడా ఏంటి, ఇక వీళ్ళ అన్నయ్య ఫోన్ ఫోన్ కోసం వచ్చినా కూడా మా అన్నయ్య ఇలా మాట్లాడాడు, ఆయన అవమానించాడు అని ఈ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. అసలు సిద్ధు అలా ఎందుకు చేశాడో, ఆయన ఎలాంటి వాడు అనేది విషయం ఈ అమ్మాయికి తెలియదు కదా, అందుకని పాపం.